అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బ్లాగ్లో ఏంటంటే నేను బెండకాయలతో అయితే కర్రీ చేయబోతున్నాను. ఇక్కడ ఫ్రై లాగా మాత్రం చేయట్లేదు, అలాగే పులుసులాగా కూడా చేయట్లేదు. ఫ్రై అంటే మనము నూనెలో డీప్ ఫ్రై చేసి కాయల్ని చిన్నగా కట్ చేసి డీప్ ఫ్రై చేసి చేస్తాం కదా. అలా కాకుండా నేను అలా ఇంకోటి పులుసు అంటే చింతపులుసు పోసి పులుసులాగా చేస్తారు. నేను ఈ రెండు రకంగా కాకుండా టమాటాలు కొంచెం ఎక్కువ టమాటాలు వేసి కర్రీస్ని అయితే బెండకాయ కర్రీని అయితే చేస్తున్నా. ఇంకా చూడండి, ఇక్కడ నేనైతే ఇట్లా మీడియంగా కట్ చేసుకొని పెట్టుకున్నా. చూడండి, ఇంకా మీడియం సైజులో, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా అయితే కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా. పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేయొద్దండి, పెద్దగానే కట్ చేయాలి ఇంత. ఎందుకంటే మనము కర్రీలో వేసినప్పుడు పిల్లలకి పాపం వస్తే వాళ్ళు అన్నంలో కలుపుకొని తినేస్తారు కదా, కారం వస్తుంది. అందుకే ఇది గుర్తుపట్టి పక్కకు పెట్టేలాగా అయితే కట్ చేసుకోవాలి. ఏ కర్రీలోనే పిల్లలకి తింటారు అని అంటే పచ్చిమిర్చి మాత్రం చిన్నగా కట్ పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్నగా కాదు. పెద్దగానైతే కట్ చేసుకున్నా నేనైతే. ఇంత చూడండి, ఇంత సైజులో అయితే కట్ చేసుకున్నా. అట్లనే ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఒక ఉల్లిపాయనైతే మీడియం సైజు తీసుకున్నా. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇందులో వేసుకుంటే ఇష్టమైతే ఎవరైనా వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు అంటారు, మేమైతే ఎల్లిపాయలు వేసుకుంటాము. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఒక 5 టమాటాలు అయితే పండు టమాటాలు అయితే వేసుకుంటాను, ఎందుకంటే గ్రేవీ మంచిగా రావాలని. ఇది ఎందుకంటే కర్రీ లాగా చేస్తున్నాను. ఫ్రై అయితే పొడి పొడి ఉంటుంది, పులుసు అయితే లూజ్గా వస్తుంది. అట్లా కాకుండా గ్రేవీ లాగా మనం అన్నంలో కలుపుకొని ఇట్లా మంచిగా గ్రేవీ లాగా ఫుల్గా తినొచ్చు. అట్లా కూడా నేను ఏ విధంగా చేస్తాననేది వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్లోకి వెళ్ళి చూడండి, వంటలు కూడా చేస్తున్నాను నేను. అంటే నేను చేసిన వంటలు ఏమైనా ఉంటే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అందరికీ వస్తాయి వంటలు, కానీ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడతాయి అని మీకు అనిపిస్తే మాత్రము వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నచ్చితేనే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేనైతే ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేస్తాను. తర్వాత నాకు ఇష్టమైతే నేను వెల్లుల్లిపాయలు వేస్తాను, లేకపోతే లేదు. ఈరోజు అయితే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తినరు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. వేరే కర్రీస్లో ఇంకా తోటకూర అలాంటి వాటిలో అయితే పిల్లలు ఇష్టంగా తింటారు ఎల్లిపాయలు. కానీ బెండకాయ కానీ అలసందకాయ కానీ ఇట్లాంటి వాటిలో మాత్రము పిల్లలు కొంచెం ఇష్టంగా తినరు. అందుకే నేనైతే ఈ కర్రీలో మాత్రం వేయట్లేదు. ఓకేనా?
చూడండి, పచ్చిమిర్చిని ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నూనె వేడైన తర్వాత మనం వెంటనే పచ్చిమిర్చి వేయకూడదు. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అడ్డైతే పెట్టుకోండి. దీనికి మూత ఉంటుంది కదా, మూతనైతే అడ్డు పెట్టుకొని అయితే వేసుకోవాలి. లేకపోతే పచ్చిమిర్చి వేసిన తర్వాతనే వెంటనే మనకు పైకి చిల్లుద్ది అన్నట్టు. ఆ గింజలు ఉంటాయి కదా, గింజలు అనేటివి మీద చిల్లుతాయి. అందుకే నేనైతే ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేస్తా. ఏ కూరలోనైనా ఉల్లిపాయ లేకపోతే మాత్రం పచ్చిమిర్చి ఒక్కటే వేయాలనుకుంటే మాత్రం ఇంకా మనం మూతనైతే అడ్డు పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇవి మంచిగా వేగాలి. ఇవి వేగిన తర్వాతనే మనం వేసుకోవాలి ఏవి బెండకాయలు. లేకపోతే బెండకాయలు అనేటివి కొంచెం వేగవన్నట్టు పచ్చి పచ్చిగా వస్తాయి ఇప్పుడే వేస్తే. ఇంకా ఇందులోనైతే నేను ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు అయితే మనం కర్రీలోకి ఎంత అవసరమో అంత ఇప్పుడే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. అంతవరకు మాత్రం బెండకాయలు అయితే వేసుకోవద్దు. చూడండి, ఇట్లా వేగినాయి. ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నా. పట్టించిన పసుపు కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే కలర్ కొంచెం తక్కువ ఉంటుంది కదా. ఇంకా ఇట్లా చూడండి, ఇంకా మంచిగా వేగేసినాయి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. చూడండి, మంచిగా మీడియం సైజులో అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. చూడండి, అన్ని వక్కలు అయితే వేసేసిన, వేసి మంచిగా కలిపేసిన అండి. ఇప్పుడు దీన్ని మనం హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుతూ మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. కలపకపోతే మాత్రం కింద మొత్తం మాడిపోతుంది. ఇట్లా ఒక 2 నిమిషాలకు ఒకసారి అయితే ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను టమాటాలు కట్ చేసుకుంటా. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా దగ్గరకు వచ్చినాయంటే కొంచెము మగ్గుతున్నాయి అన్నట్టు. మెల్లగా కలపాలి, లేకపోతే మొత్తం వక్కలు వక్కలు అయిపోతాయి. ఇట్లాంటిది వెడల్పు గరిట పెట్టాలండి. మనము గంటలాగా చారు పోసుకునే గంట పెడితే మొత్తం పాడైపోతుంది. ఇట్లా ఉంచి ఇప్పుడు ఇందులో మంచిగా మగ్గినాయి, కొంచెము ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేస్తున్నా నేను. వీటిని మాత్రం అస్సలే కలపద్దు. కలపకుండా ఇట్లనే పెట్టి ఫ్లేమ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే వదిలేస్తా. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా చూడండి టమాటాలు అయితే ఎంత మెత్తగా ఉడికిపోయినాయో.
ఇప్పుడు మొత్తం కలపాలి. లోపల కొంచెం అడుగు అడి అట్లా అనిపిస్తుంది అంటినట్టు. అందుకే మనము స్పీడ్గా కలపకుండా మెల్లగా కలుపుతూ ఈ టమాటాలు అంతా కలిసిపోయేలాగా అయితే కలపాలి. చూడండి, మంచిగా కలిపేసాను. ఇంకా దీన్ని అయితే ఒక 10 నిమిషాలు కదలకుండా అట్లనే ఉంచి మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పిల్లలకి కూడా ఇష్టంగానే తింటారు పిల్లలు కూడా. ఫ్రై అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుందని ఫీల్ అవుతాం, కానీ ఇందులో మాత్రము ఈ కర్రీకి మాత్రమే ఎక్కువ ఆయిల్ అవసరం లేకుండానే మనము కర్రీ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. బాయ్.